ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vashistham ఉపశమ ప్రకరణము 436వ భాగం. రాముల వారు వశిష్ఠ మహాదేవుని ఈ మహాత్ములు ప్రదర్శించేటువంటి సిద్ధుల గురించి ప్రశ్నించబోతూ ఉన్నారన్నమాట. అంటున్నారు రాముల వారు ఏమని? గురుదేవా, ఈ వీతహవ్యుడు అనేక సిద్ధులు గడించాడు అని తమరు చెప్పగా విన్నాను. మరి జీవన్ముక్తులైనటువంటి జ్ఞానులు మహిమలు చూపుతున్నట్టుగా కనపడరే, మరి ఈ వీతహవ్యుడు ఇలాగా చూపినట్టుగా మీరు చెప్తున్నారు, నాకు అర్థం కాలేదు, కొంచెం వివరించండి అంటున్నారు. దానికి వశిష్ఠుడు చెప్తున్నారు, రామా, ఈ సిద్ధులన్నీ పై పై మెరుగులేనయ్యా. ఆ సిద్ధులను ప్రదర్శించే వాళ్ళు కూడాను వాళ్ళు చూపేటివి కావివి, ఆ వారి ద్వారా పరమాత్మే చూపుతున్నాడు. ఇక్కడ ఈ మాట మనం అర్థం చేసుకోవాలి. ఆ సిద్ధులు చూపే వారి ద్వారా పరమాత్మే చూపుతున్నాట, వాళ్ళు చూపేటివి కావట. ఎందుకో తెలుసా? పరమాత్మ ఎందుకు చూపుతున్నాడు ఇలా సిద్ధులు అంటే, ఆ సోకాల్డ్ అతను, ఆ మహాత్ముడు ఎవరైతే ఉన్నాడో సిద్ధులు చూపేటువంటి మహాత్ముడు, అతడు ఆ సిద్ధులు వరకే ఆగిపోతాడా, లేదా ఇక అంతకన్నా ఆ సిద్ధులతో ఇక చాలు అనేటువంటి ఆగిపోతాడా, లేక అంతకన్నా ఎక్కువైనటువంటి తన గమ్యం వైపుకు సాగిపోతాడా అని పరీక్షించడానికి పరమాత్మే వారి ద్వారా సిద్ధులని ప్రకటిస్తాడు అంటున్నారు. ఇక్కడ ఈ యొక్క ఈ ప్రపోజిషన్ చూడండి ఎలా ఉందో. కాబట్టి ఒక సాధకుడికి పరమాత్మ పరీక్షలు పెడతాడయ్యా, బ్రహ్మాండమైనటువంటి పరీక్షలు పెడుతుంటాడు. ఎవరు? పరమాత్మ. ఎవరికి? సాధకుడికి. కొన్ని ఎలా పెడతాడంటే ఒక రకంగా విఘ్నాలు కల్పించి, ఆటంకాలు కలిగించి ఒక రకమైన పరీక్షలు పెడతాడు, లేదా అనుకూలమైన సిద్ధుల్ని కలిగిస్తూ మరొక రకమైన పరీక్ష. ఆటంకాలను కలిగించినప్పుడు ఈ ఆటంకాలను ఇతను అవరోధాలని అధిగమించి ఆ సాధన సాగుతాడా లేదా చూడడం, లేదా సిద్ధులను కలిగించినప్పుడు అక్కడే అహంకరించి ఆ సిద్ధుల దగ్గరే ఆగిపోతాడా లేక సాగిపోతాడా చూడడం అన్నమాట. కాబట్టి రెండు రకాలుగా పరీక్ష చేస్తూ ఉంటాడు.
కాబట్టి విఘ్నాలన్నీ కూడా ఎలాంటివి? ప్రతికూల శత్రువులు. మహిమలు సిద్ధులు ఎలాంటివంటే అనుకూల సిద్ధులే, అనుకూల శత్రువులు ఇవి. రెండు శత్రువులే, ఏవైనా శత్రువులే, రెండు సాధనకి అడ్డుపడేటివే అన్నమాట. కాబట్టి శత్రువులు. ఈ సిద్ధులు మహిమలు ప్రదర్శిస్తూ ఉంటే ఏం చేస్తాడు? అందరినీ ఆకర్షిస్తూ ఉంటాడు అతను, ఆ మహాత్ముడు. ఎవరైతే ఆకర్షిస్తారో వాళ్ళందరూ చుట్టూ చేరి ఇక వందిమాగదుల్లాగా భజనలు చేస్తారు ఇతనికి. ఇక ఇతనికి నిజంగా అక్కడికి ఆగిపోయేవారే అయితే ఇక అతనికి పట్ట పగ్గాలుండవు. ఇక అతను అధఃపాతాళానికి అలాగే పడిపోతాడు. కొంతకాలం తర్వాత ఇక వాళ్ళకి ఆ మహిమలు సిద్ధులు కూడా పని చేయవట. అర్థమైందా? కాబట్టి ఆత్మజ్ఞాని అయినటువంటి వారు దీని వైపే చూడరు రామా. అసలు మనసులో స్మరించనే స్మరించరు. వివేకానందుని రామకృష్ణ పరమహంస కూడా పరీక్ష పెడతారు. నాయనా నువ్వు ధ్యానంలోకి వెళ్ళు, నీ యొక్క కుండలిని పైకి సాగే కొద్దీ ఒక్కొక్క చక్రాన్ని చేరే కొద్దీ నీకు రకరకాల సిద్ధులు వస్తాయి, ఆ సిద్ధుల ద్వారా నువ్వు అనేకమైనటువంటి మహిమలు ప్రదర్శించవచ్చు అంటారట. దానికి వివేకానందుల వారు, ప్రభు ఈ సిద్ధుల వలన మీకేమైనా ఉపయోగపడ్డాయా ఆత్మోన్నతికి అని అడిగారట. లేదు అన్నారట. అయితే నాకు వద్దు అన్నట్టు ఆయన. అక్కడికి అయిపోయింది. లేకపోతే పాపం వివేకానందుల వారికి కూడా అనేకమైన సిద్ధుల్ని రామకృష్ణ పరమహంస ప్రదర్శించేవారేమో. ఆయన అక్కడికి ఆగిపోయాడు. అర్థమవుతుందా? కాబట్టి ఆత్మకుడైన వాడికి ఈ మహిమల పట్ల సిద్ధుల పట్ల దృష్టే ఉండదు. అతని దృష్టి ఎలా ఉంటుంది? సర్వత్రా ఏకంగా పరుచుకుని ఉన్నటువంటి ఆత్మనే దర్శిస్తూ ఉంటుంది. ఈ మహిమలు సిద్ధులు ఇవన్నీ అనాత్మ సంబంధించినవి. ఇవి అనాత్మ తాలూకు, అనాత్మ ప్రపంచం తాలూకు విశేషాలు ఇవి. ఇవి నాకేం అవసరం లేదనుకుంటారు వాళ్ళు జ్ఞాని. వాటన్నిటినీ అలాగ ప్రవిలయం చేసుకుంటూ పోతారనమాట వాళ్ళు. విభూతులు అంటే ఏంటి? మహిమ కదా, మహిమ అని అర్థం. పరమాత్మ తాలూకు సిద్ధులు. కాబట్టి అతడు ఇక్కడ ఇక వీటిపై ఎటువంటి మోహము పెట్టుకోడనమాట. అవి పరమాత్మ తాలూకు విభూతులు అవి, వాటి పట్ల వీనేంటి మోహం పెట్టుకునేది అసలు? ఏదైనా సొంతం కాదు కదా అవి.
అసలు పరమాత్మ ఈ ప్రపంచమే ఒక పెద్ద విభూతి. ఆకాశంలో నక్షత్రాలు చెప్తున్నాడు ఇక్కడ. నక్షత్రాలు ఒకసారి చూడు, ఏమిటది ఆ విచిత్రం, పెద్ద విభూతి. సముద్రం, మహాసముద్రం చూడు ఒకసారి. మేఘాలు, సూర్యచంద్రులు, సూర్యుడు, ఇవన్నీ మహిమలే. ఇంతకంటే మహిమలు ఏమున్నాయి? ఇట్లా మహిమలను సిద్ధులను చూపేవారు నిజంగా ఆత్మజ్ఞులు కానే కారు. నిజమైన ఆత్మజ్ఞులు క్షేత్రజ్ఞం, క్షేత్రజ్ఞుడు రెండూ కూడాను క్షేత్రజ్ఞుడి రూపంగానే చూస్తారు వాళ్ళు. క్షేత్రము క్షేత్రజ్ఞుడిని అంతా క్షేత్రజ్ఞుడిగానే చూస్తారు వాళ్ళు. అంతకంటే సిద్ధేముందయ్యా అంటాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఇది మహావిభూతి. ఈ రకమైనటువంటి విభూతిని దర్శించడం కానీ చూసినట్లయితే మిగతా విభూతులన్నీ కూడాను ఇందులో అమిరిపోతాయ్యా. అటువంటి వాటి కొరకు ఎందుకు తాపత్రయపడడం? కాబట్టి జ్ఞాని ఎప్పుడు వాటి కోసం తాపత్రయపడడు. నిజంగా తత్వజ్ఞుడే అయితే అటువంటి ప్రదర్శనలు జోలికి పోడు. 10 మంది ముందు ప్రదర్శించాలన్నటువంటి చాపల్యం అతనికి ఉండదు. ఒకవేళ ప్రదర్శించిన చాపల్యం ప్రదర్శించిన ఆ సిద్ధులను ఎంతో కాలం ప్రదర్శింపలేడు. ఎందుకంటే ఆ మహిమలు కొద్ది కాలం వరకే ఉంటాయి అతనికి. ఒక పరిమితి ఉంటుంది ఆ ప్రదర్శనకు. ఈ ప్రదర్శన అంతా అజ్ఞానమే అని కొట్టిపారేస్తున్నారు వశిష్ఠ మహర్షి. ఆత్మజ్ఞాని ఇటువంటి వారందరికీ కూడాను అతీతమైన భూమికను అందుకున్న మహానుభావుడై ఉంటాడు. అతనికి ఆ మహిమ అనేది దృష్టే ఉండదు ఆత్మజ్ఞుడికి. రమణ మహర్షి అంతే కదా. రమణ మహర్షి జీవితాన్ని మనం పరిశీలిస్తే మనకిదే అర్థమవుతుంది. ఆ మహిమలు ప్రదర్శిద్దామన్న చింతనే ఉండదు వాళ్ళకి, ఆత్మజ్ఞులకి. వాళ్ళకి ప్రపంచమే మహావిభూతి. ఈ చిన్న చిన్నవన్నీ కూడాను ఈ ఇంద్రజాలం చేసేటువంటి మహేంద్రజాలం లాగానే వాళ్ళు ట్రీట్ చేస్తారు. ఇవన్నీ అవిద్యలో, అజ్ఞానంలో ఉండేటువంటి విషయాలు ఇవి. వీళ్ళు ఆల్రెడీ అవిద్యను పూర్తిగా నశింపజేసుకున్నారు, అజ్ఞానాన్ని పూర్తిగా పోగొట్టుకున్నారు. అటువంటి వాళ్ళు తిరిగి మళ్ళీ అజ్ఞానంతో కూడిన, అవిద్యతో కూడినటువంటి విషయాలైనటువంటి సిద్ధులు వీటి పట్ల వాళ్ళు చూడనైనా చూడరు. ఎందుకంటే అవంతా కూడా అవిద్యతో కూడినవి, అజ్ఞానంతో కూడినవి. వీరెట్లాంటి వాళ్ళంటే వీళ్ళు జ్ఞానులు.
మహానుభావులు, మహాత్ములు, విద్యను పొందిన వాళ్ళు అవిద్యామయమైనటువంటి విషయాల పట్ల ఈ నేను చేయలేకపోయానే, అతను చేస్తున్నాడే అనేటువంటి భావాలు వాళ్ళకి రానే రావు. వాటిలో వాళ్ళు మునిగిపోరు. అసలు ఆత్మజ్ఞుడు వాటి జోలికే పోడు. ఆ మహిమలు చెయ్యాలని అనుకోడు, చెయ్యడు కూడా. ఇలా మహిమలను చూపే వాళ్ళంతా కూడా ఆయన ఎవరు చెప్తారు? వేమన మహిమ చూపేవాడు మధ్యముండు అని మధ్యములు వీళ్ళు. తమ దగ్గర ఒక శక్తి ఉంది, దాన్ని ప్రదర్శించాలని కుతూహలం ఉంది అంటే వాళ్ళకి ఇంకా నిజమైనటువంటి తృప్తి లేదు అని అర్థం. ఇంకా వాళ్ళు తృప్తి కోసం వెంపర్లాడుతున్నారని అర్థం అన్నమాట. అనాత్మను దగ్గర పెట్టుకున్న అటువంటి వాళ్ళకి పరిపూర్ణమైనటువంటి జ్ఞానం అసలు కలగడానికి అవకాశమే లేదు రామయ్య. అటువంటి వాళ్ళు నిజమైన జ్ఞానులు కానే కాదు అని తెగేసి చెప్తున్నాడు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం బోధ చేస్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం.